Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియో మనం ఏంటంటే thalliki vandanam scheme గురించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటి, what is what అనే దానిపైన అయితే డిస్కస్ చేద్దాం అనమాట. సో ఎందుకంటే రీసెంట్గానే మనకి one by one step by స్టెప్గా గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క స్కీమ్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో అందులో అందులో one of the big scheme ఈ thalliki vandanam. సో దీని రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. సో ఇప్పుడు ఈ ఈ స్కీమ్కి ఎలిజిబుల్ క్రైటీరియా ఇవన్నీ చూద్దాం అనమాట. అండ్ దానికంటే ముందు ఫర్ the first time మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్తో కూడా జాయిన్ అయితే అయిపోండి. సో ఇక్కడ టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రజలను అయితే ముందు తీసుకొస్తున్నారన్నమాట. అందులో భాగంగానే ఈ thalliki vandanam పథకంతో త్వరలో ప్రారంభం అయితే చేయబోతుంది సూపర్ సిక్స్ని అయితే. దీని ద్వారా విద్యార్థుల యొక్క తల్లులకు ఆర్థిక సహాయం అందించే ప్రయత్నం అయితే చేయబోతుంది అనమాట. సో పథకం గురించి కొన్ని మార్గదర్శకాలు అయితే వైరల్ అవుతున్నాయి. యూట్యూబ్లో కానివచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని వైరల్ అవుతున్నాయి. వాటిలో ఎంతవరకు నిజమో ఏంటనేది తెలియాలంటే ఈ వీడియో మీరు ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడాల్సిందే అనమాట. అండ్ ఈ పథకం ఎప్పుడు ప్రారంభం అవుతుంది, దీని యొక్క అర్హతలు ఏమిటి, ఇలాంటి మరెన్నో విషయాలన్నీ కూడా నేను ఈరోజు మీతో పంచుకోబోతున్నా. సో అవన్నీ మీకు తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలుపై అయితే గట్టిగానే ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఈ నెలలోనే తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను అయితే అమలు చేసేందుకైతే సన్నాహాలు అయితే చేస్తుంది. thalliki vandanam పథకానికి సంబంధించి అర్హత ఏమిటి, ఏం డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనే వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం అనమాట. సో thalliki vandanam మా వందనం పథకం యొక్క మార్గదర్శకాలు పేరుతో కొన్ని అయితే వైరల్ అవుతున్నాయి. ఈ పథకాన్ని జూన్ పన్నెండవ తేదీన అంటే స్కూల్స్ రీఓపెన్ చేసిన రోజున ప్రారంభం అయితే చేయబోతున్నారనమాట. ఈ పథకానికి అర్హులు అవ్వాలంటే మీరు ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు మాత్రమే దీనికి అర్హులుగా నిలుస్తారు. ప్రభుత్వం వీరికి ప్రతి ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తుందన్నమాట. అయితే ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటో చూద్దాం ఇప్పుడు. సో అందులో మొట్టమొదటిది, ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, ఏపీ సిటిజన్ అయి ఉండాలన్నమాట. తర్వాత ప్రభుత్వం గుర్తింపు పొందిన స్కూల్లో చదువుతూ ఉండాలి, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ అయి ఉండాలి. దాంతోపాటుగా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యా అర్హతలు పొంది ఉండాలన్నమాట. అంటే డిగ్రీ వాళ్ళకి ఇదైతే ఎలిజిబిలిటీ లేదు, ఓన్లీ వన్ ఫస్ట్ నుంచి ట్వెల్త్ వరకు అనమాట. విద్యార్థులకు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉండాలన్నమాట, హాజరు కూడా కలిగి ఉండాలి. దాంతోపాటుగా తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, మదర్స్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితి లోబడి ఉండాలన్నమాట. అంటే ఫ్యామిలీ ఇన్కమ్ అనేది కూడా, ఫ్యామిలీ ఇన్కమ్ సంబంధించిన క్రైటీరియా ఏదైతే ఉంటుందో అప్రాక్సిమేట్లీ మనకి one lakh twenty thousand below ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు కావాల్సిన ఎలిజిబిలిటీ క్రైటీరియా. అండ్ మీకు రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏం అవసరం అవుతాయంటే విద్యార్థి యొక్క స్టడీ సర్టిఫికేట్ అవసరం అవుతుంది, మదర్ ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు అవసరం అవుతుంది, అండ్ మదర్స్ బ్యాంక్ అకౌంట్, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అవసరం అవుతుంది, పిల్లల పాఠశాలకు హాజరు సర్టిఫికేట్ అనమాట, అంటే స్కూల్ అటెండెన్స్ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుంది, నివాస పత్రము లేదా రేషన్ కార్డు అనమాట. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ లేదా రేషన్ కార్డు అవసరం అవుతుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రము, and optionally and mandatory feed అయితే కాదు ఇది, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరమయ్యే ఛాన్సెస్ చాలా లేకపోలేదు.
అంటే దీంతో పాటుగా ఏపీ ప్రభుత్వం త్వరలోనే అర్హుల జాబితాలను సచివాలయాలు అయితే డిస్ప్లే అయితే చేయబోతుందన్నమాట. తల్లుల యొక్క అకౌంట్లో డబ్బులు జమ చేయనుందన్నమాట. talliki vandanam పేరు మీద పదిహేను వందల రూపాయల అకౌంట్లో పడాలంటే విద్యార్థులు తమ యొక్క బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబర్తో ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలని చెప్పేసి వీళ్ళు ఖచ్చితంగా మ్యాండేటరీ ఫీడ్గా తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ ఎన్సి ఎన్పిసిఐ లింకు మీకు అయ్యిందో లేదో మీరు తెలుసుకోవచ్చు మీ మొబైల్లోనే. దానికోసం స్పెసిఫిక్గా మనం ఒక ఛానల్లో మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. మ్యాక్సిమం కుదిరితే ఆ చ ఆ వీడియోని కార్డ్స్లో కానీ లేదా ఎండ్ స్క్రీన్లో కానీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు అక్కడి నుంచి మీ యొక్క ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐతో లింక్ అయినావో లేవో మీరే చెక్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా అయితే talliki vandanam సంబంధించిన పథకానికి సంబంధించిన కొన్ని ఎక్స్పెక్టెడ్ ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే. గవర్నమెంట్ ఎక్కడా కూడా అఫీషియల్గా ప్రెస్ నోట్ కానీ ఎలాంటి వెబ్సైట్స్లో కానీ అధికారికంగా విడుదలైతే చేయలేదు. ఎవ్వరు చెప్పినా కానీ నాతో సహా అందరూ చెప్పేవన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే. మరి దీనికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ మీరు పొందుతూ ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఎంతటితో సరిపోద్దంటే సరిపోదు అనమాట. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి. So thanks for this watching. Signing out.